ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే షష్ఠగ్రహ కూటమి. ఇది ఎప్పుడు ఏర్పడుతుంది, దీని ద్వారా ద్వాదశ లగ్నాల వాళ్ళకి, లగ్నం తెలియని వారి రాసుల వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి మరియు ఏ పరిహార మార్గం చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది అనే విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఇందులో ఏ ఏ గ్రహాలు కలుస్తున్నాయి చూసుకున్నట్లయితే శని కర్మకారకుడు, రాహువు, శుక్రుడు, బుధుడు, రవి, చంద్రుడు. అయితే చంద్రుడు ఒక రెండు రోజులు మాత్రం, అంటే ఇరవై తొమ్మిదవ తేదీ మార్చి నుంచి మార్చి రోజు షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఒక్క రెండు రోజులు మాత్రం చంద్రుడు అక్కడ ఉండి దాని తర్వాత వెళ్ళిపోతాడు. పంచగ్రహ కూటమి ఉంటుంది దాని తర్వాత. అది కరెక్ట్గా ఇరవై తొమ్మిది మార్చి నుంచి పదిహేను రోజులు ఐదు గ్రహాలు కలిసి ఉంటాయి. దాని తర్వాత ఒక్కొక్క గ్రహం వెళ్ళిపోతూ ఉంటుంది, రవి, దాని తర్వాత శుక్రుడు, అలా అలా మారిపోతారు. అయితే ఈ గ్రహ కూటమి వల్ల ద్వాదశ లగ్నాల వారికి ఏమి జరగబోతుంది, ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలనే విషయాన్ని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లేదా రాశి గురించి తెలుసుకుందాం. సింహలగ్నము, Simha Rasi. సింహం వారికి గనక చూసుకున్నట్లయితే షష్టగ్రహ కూటమి ఒక్క రెండు రోజుల పాటు అష్టమ స్థానంలో ఉంటుంది. దాని తర్వాత పంచగ్రహ కూటమి ఉంటుంది మీకు అష్టమ స్థానంలో. మరి ఈ అష్టమ స్థానము ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది మీ మీద? సింహలగ్నము కానీ Simha Rasi కానీ అందులో ఉండే నక్షత్రాలు మకా, పుబ్బ, ఉత్తర ఒకటో పాదం వారికి కానీ చూసుకున్నట్లయితే ఇది ప్రత్యేకంగా మీకు లాభాలు ముందుగా చెప్తాను. ఎప్పటి నుంచో ఏదైనా ఒక ప్రయత్నం చేస్తున్నారు, ఒక ఒక సీక్రెట్ని రివీల్ చేయడానికి, ఒక రీసెర్చ్ని మీరు సక్సెస్ అవ్వడానికి ఈ షష్టగ్రహ కూటమి అష్టమ స్థానంలో, అష్టమ స్థానమే సీక్రెట్ సైన్ ఉన్నందుకు నూటికి నూరు శాతము ఆ యొక్క సీక్రెట్ మీరు క్రాక్ చేయగలుగుతారు. ఒకటి. రెండవది, తాతగారి ఆస్తికి సంబంధించినటువంటి విషయంలో ఏదైనా ప్రభావం ఇబ్బందులు ఉన్నాయి, లేనట్లయితే కబ్జాలు ఉన్నాయి, గొడవలు ఉన్నాయి, కోర్టు కేసులు ఉన్నాయి, అవి క్లియర్ అయ్యేటువంటి యోగాన్ని ఇస్తుంది మీకు ఈ షష్ఠగ్రహ కూటమి. మీరు ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేయడానికి కూడా చాలా మంచి యోగాన్ని ఇస్తుంది. దీంతోపాటు విదేశాలకు వెళ్ళి విదేశాల్లో స్థిరపడాలి, విదేశాల్లో అక్కడ ఏదైనా గ్రీన్ కార్డ్ హోల్డర్స్ అవ్వాలి, అక్కడ చదువుకోవాలి, లేదా అక్కడ కొన్ని బిజినెస్లు ప్రారంభించాలి, కొత్త ఇన్వెస్ట్మెంట్స్ ఏమైనా చక్కగా ప్లాన్ చేసుకోవాలనుకునేటువంటి వారికి షష్ఠగ్రహ కూటమి నూటికి నూరు శాతము ఇది ఒక యోగాన్ని ఇచ్చి తీరుతుంది. మరియు దాంతోపాటు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ గ్రహ కూటమి ఏదైతే ఉందో ప్రత్యేకంగా ప్రభావం పాజిటివ్ ఉంటుంది, జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ఎటువంటి విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి? సింహం వారు చూసుకున్నట్లయితే ప్రధానంగా మీరు ఏదైనా ఒక బిజినెస్ చేసేటప్పుడు పార్ట్నర్షిప్స్ జోలికి ఈ పదిహేను రోజులు వెళ్ళకండి దయచేసి. బిజినెస్ పార్ట్నర్షిప్ అనే కాదు, వివాహ సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో ఆ వివాహం జీవిత భాగస్వామి ఎంపిక చేసుకునే విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క జీవిత భాగస్వామి పేరు మీద వేరే వాళ్ళకి ఎవరికైనా లోన్స్ ఇప్పించడం లాంటి తప్పిదాలు చేయకండి దయచేసి. ఇది వేరే వాళ్ళు మీ జీవిత భాగస్వామి పేరు మీద తీసుకోవడం, కొంతమంది అంటుంటారు ఏమండి మాది మా యొక్క సిబిల్ సరిగ్గా లేదు, మీ పేరు మీద లోన్ తీసుకోండి మేము కట్టేస్తుంటాం మీకు అని బాగా తెలిసిన వాళ్ళు అడుగుతుంటారు. సమ్టైమ్స్ వాళ్ళు చెడ్డ వాళ్ళు అవ్వకపోవచ్చు, కానీ సమ్టైమ్స్ వాళ్ళ కుదరక మీ మీద ఆ ఇబ్బంది పడుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇక్కడ జాబ్ సంబంధించినటువంటి విషయంలో కూడా వేరే ప్రాంతానికి వెళ్ళి జాబ్ చేయాలి అని ప్రయత్నం చేసేటువంటి వారు కాస్త దూర దూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ జాబ్ సంపాదిద్దాం అనుకునేటువంటి వారు కాస్త జాగ్రత్తగా ఉండండి. తొందరపడి కొంతమంది చోటుకు తొందరపడి వెళ్ళిపోతారు ఇంకో దగ్గరికి, అటువంటి తప్పిదాలు మాత్రం చేయకండి. ఇక మీరు చేయవలసినటువంటి దేవతా ఆరాధన ఏమిటి? వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయండి. గోవులకి పిడికెడు బెల్లం తినిపించండి. మరియు సింహం వారికి కాస్త అష్టమంలో ప్రభావం ఎక్కువ పడుతుంది కాబట్టి ఏదైనా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నట్లయితే వాటిని చిన్న స్థాయిలో ఉన్నప్పుడే, అంటే చాలా చిన్న చిన్న స్టేజ్లో మనకు అర్థమవుతూ ఉంటుంది, అప్పుడే రెక్టిఫై చేసుకోండి.
అష్టమంలో ఉండేటువంటివి ఏమవుతాయంటే సర్వసాధారణంగా మనం నెగ్లిజెన్స్ చేసాం అనుకున్న సర్జరీస్ వరకు వెళ్తుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటూ ముఖ్యంగా లలితా సహస్రనామాల్లో ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని నమః అనే నామాన్ని చేసుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. షష్టగ్రహ కూటమి జరిగినటువంటి ఆ పదిహేను రోజులు, అందులో ఒక గ్రహం పక్కకు పోగా పది పదిహేను రోజులు పంచగ్రహ కూటమి ఉంటుంది. ఉన్నందుకు మరి నక్షత్రము రాశి ఏమి తెలియని వాళ్ళ పరిస్థితి ఏమిటి, ఏం చూసుకోవాలి అంటే, ఒకటి అందరూ కూడా ఫైనాన్షియల్ మ్యాటర్స్ సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ సంబంధించిన వాటి మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఎందుకంటే శని భగవానుడు వెళ్ళి రాహుతోని రవితోని అనేక గ్రహాలతో కలిసి ఉన్నాడు. అనేక అవకాశాలు కూడా వస్తాయి, రావని కాదు, కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. అదేవిధంగా సంతాన సంబంధించిన విషయాలు, వివాహ సంబంధించిన విషయాల మీద దీని ప్రభావం ఉంటుంది. అంటే జన్మజాతకం ఉన్నా లేకపోయినా దీని ప్రభావం వీటి మీద ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మరి ఇది కాలం మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది? సర్వసాధారణంగా ఆ సమయంలో గ్రహణాలు కూడా ఉన్నాయంటున్నారు. మార్చి పద్నాలుగు, మార్చి ఇరవై తొమ్మిది. అయితే మన ఇండియాలో గ్రహణం లేదు కాబట్టి మన ఇండియా మీద పెద్ద ఎఫెక్ట్ ఏమీ ఉండదు. మార్చి ఇరవై తొమ్మిది తర్వాత మనకి అక్కడి నుంచి మనకి సంవత్సరం కూడా, తెలుగు సంవత్సరం కూడా మారబోతుంది. ఎప్పుడైతే విశ్వవసు నామ సంవత్సరం వస్తుందో క్రోధినామ సంవత్సరం సంబంధించినటువంటి ప్రభావం కూడా తగ్గుతుంది. కాకపోతే విదేశీ సంబంధించిన విషయాల్లో అనేకమైనటువంటి దేశాలకి కొద్దిగా ఆర్థిక మాన్యము అంటూ ఉంటారు. ఈ ఆర్థిక మాన్య ప్రభావం విదేశాల మీద ఎక్కువ పడుతూ ఉంటుంది. మన దేశంలో పడదా అంటే చిన్నపాటి చూపిస్తుంది. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితిని, రాబోయేటువంటి గ్రహస్థితిని కనుక చూసుకున్నట్లయితే అది జలరాశుల్లో అవుతుంది కాబట్టి కొంచెం జల ప్రదేశాల్లో ఉండేవారు, విదేశాల్లో ఉండేవారు కొంత జల సంబంధించినటువంటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే ఆకస్మికంగా జల సంబంధంగా వస్తుంటుంది చూసారు, వర్షాలు పడడం, తుఫాన్లను, సముద్రాలు పొంగడం, ఇట్లాంటి ప్రభావం జలరాశుల్లో షష్టగ్రహ కూటమి జరుగుతున్నందుకు దాని మీద ప్రభావం చూపిస్తుంది. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అయితే ఈ షష్టగ్రహ కూటమి తర్వాత కొంచెము భూమికి సంబంధించినటువంటి విషయాలలో చూసుకున్నట్లయితే కొంత పాజిటివ్ ఫలితాలు కూడా వస్తాయి మనకి ఇండియా మన ఈ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే. అంటే విశ్వవసునామ సంవత్సరం నుంచి ల్యాండ్ రిలేటెడ్ సంబంధించినవి కొంచెం స్లోగా మూమెంట్ వస్తుంది. ఇప్పుడు మనకి చూడండి, హైదరాబాద్లో ఎక్కడ భూములు అక్కడ స్ట్రక్ అయిపోయినట్టుగా ఉన్నాయి అని అనుకుంటున్నాను చూసారు. ఇది ఇంకొక నాలుగైదేళ్ల వరకు పెద్దగా మారే పరిస్థితి లేదు అని చాలామంది వాపోతున్నారు. కాకపోతే ఎప్పుడైతే విశ్వవసునామ సంవత్సరం కనెక్ట్ అయ్యి కేతువు ఎప్పుడైతే మనకి Simha Rasi లోకి ఎంటర్ అవుతాడో అక్కడి నుంచి భూతత్వ రాశుల నుంచి కేతువు Simha Rasi లోకి ఎప్పుడైతే ఎంటర్ అయ్యాడో అదొక మంచి ఫలితం ఇస్తుంది. మరియు దీంతో పాటు రవి సూర్య భగవానుడు మీనరాశిలోనే ఉంటున్నాడు. ఎప్పుడైతే మీనరాశిలో అనేక గ్రహాలతో కలిసి ఉంటున్నాడో ఇది కూడా ఇచ్చే రిజల్ట్ ఏమిటి అంటే లా అండ్ ఆర్డర్ మీద గవర్నమెంట్ తీసుకునేటువంటి నిర్ణయాలు విశ్వవసునామ సంవత్సరంలో, అదేవిధంగా అనేకమైనటువంటి విషయాల్ని లా లా అంటే మన లాలో ఉన్నటువంటి అనేకమైన విషయాలు ప్రక్షాళన జరగడం, ఒక నిర్దిష్టమైనటువంటి కొన్ని కొన్ని రూల్స్ ప్రవేశపెట్టడం, గవర్నమెంట్ కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ పెట్టి ప్రవేశపెట్టడం కూడా జరుగుతుంది. ఇక్కడ నాకు నక్షత్రము గ్రహము అంటే ఏమీ తెలియదండి, నేనేం చేసుకోవాలి రెమెడీ అని చెప్పి అనుకునేటువంటి వారికి ఒకటే, మనకి గ్రహణాలు వచ్చినప్పుడు అంటే పద్నాలుగు మార్చి ఒకటి వస్తుంది, ఇరవై తొమ్మిది మార్చి ఒకటి వస్తుంది. ఆ సమయంలో ఈ షష్ఠగ్రహ కూటమి ఉన్నప్పుడు ఉండే గ్రహణానికి కూడా చాలా పవర్ ఉంటుంది. కాబట్టి మీరు ఏ దేవతామూర్తిని ఆరాధన చేసుకున్నా ఆ దేవత యొక్క నామాన్ని గ్రహణ సమయంలో తలుచుకోండి షష్ఠగ్రహ కూటమి ఉన్నప్పుడు. అదేవిధంగా మరొకటి ఏంటంటే లలితా సహస్రనామాలు నిత్యము లలిత చేసుకుంటూ ప్రాణాయామంతో కనుక లలిత అంటే ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి మళ్ళీ మూసేసి చిదగ్నికుండ సంభుతాల చేసినట్లయితే మీ గ్రహస్థితి ఎలాగున్నా కూడా నూటికి నూరు శాతము అమ్మవారి అనుగ్రహంతో మీరు అప్పుల బాధల నుంచి, ఫైనాన్షియల్ క్రైసిస్ నుంచి, ఏ పనులు జరగకుండా ఆగిపోతున్నాయి అనుకోండి, ఆ పనులన్నీ ముందు కదలడం ఇవన్నీ కూడా జరుగుతాయి అమ్మవారి అనుగ్రహంతో. శ్రీమాత్రే నమః.